అందరికీ నమస్కారం అండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేమంటే, మనం చాలామంది ఊబకాయం రావటానికి, అంటే పొట్ట రావడానికి మనం చేసేటువంటి చిన్న చిన్న మిస్టేక్లు. అదేమంటే, అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ భోజనం చేసేటప్పుడు కింద కూర్చునే భోజనం చేయడానికి ప్రయత్నం చేయండి. టేబుల్ కంటేనో లేదా మనం భోజనం చేస్తున్నటువంటి ప్లేటు పైన హైట్లో పెట్టుకుని తినటము ఇట్లాంటివి కాకుండా కింద కూర్చుని ఇలా వంగి తినే టైపుగానే తినేదానికి ప్రయత్నం చెయ్యండి. అట్లాగే భోజనం చెయ్యంగానే ఎక్కువగా వాటర్ తాగే ప్రయత్నం చేయబాకండి. ఎందుకంటే అండి, జీర్ణం అనేది చాలా ఆలస్యంగా జరుగుతుంది. తీసుకున్న ఆహారం జీర్ణం అవటం చాలా ఆలస్యంగా జరుగుతుంది. ఎందుకనంటే అది మనం గమనించిన అర్థమవుతుందండి. ఇప్పుడు మనకి రోల్ ఉంది, ఆ రోల్లో మినప్పప్పు వేసి రుబ్బుతాం. అదే మినప్పప్పు వేసి అదే రోల్ నిండా నీళ్లు పోసి రుబ్బితే నలుగుద్దా? అట్లాగే మనం భోంచేయంగానే కడుపు నిండా నీళ్లు తాగేస్తే జీర్ణ వ్యవస్థ అనేది దెబ్బతింటుంది. అట్లా కాకుండా ఏదో ఒక గుటక రెండు గుటకలు నీళ్లు తాగి ఒక 2 గంటల సమయం తీసుకుని అప్పుడు మీకు కావాల్సిన వాటరు గంటకో లీటరు, గంటకు ఒక గ్లాసు, గంటకు ఒక గ్లాసు వాటరు తాగొచ్చు. కాబట్టి ఈ విధంగా కింద కూర్చునే భోజనం చేసేటువంటి విధానము, తినంగానే వాటర్ ఫుల్గా తాక్కోకుండా ఉండటం, అట్లాగే భోజనం చెయ్యంగానే పడుకునేటువంటి విధానం అనేది కూడా మానుకుంటే మనం పొట్ట అనేటువంటిది చాలా వరకు రాకుండా తగ్గుద్దండి. కాబట్టి ఇది గమనించగలరు. చాలామందికి తెలుసు. కాకపోతే ఏంటంటే మనకున్నటువంటి బిజీ లైఫ్ స్టైల్లో అలా నిలబడి తినేయటమో, టేబుల్ మీద తినేసి వెంటనే కాసేపు రెస్ట్ తీసుకోవాలన్నట్టుగా వెళ్తూ ఉంటాం. కాబట్టి ఇది గుర్తించి మన సమస్యను మనమే తగ్గించుకునేటట్టుగా ఆలోచన చేయాలని తెలియపరుస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయమని, మా వీడియో ఫాలో అవ్వమని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.